షర్మిల ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలి పీఠం మీదకి రావడం వెనక కథా, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ ఎవరు అనే దాని మీద ఇప్పటికే చాలాసార్లు చర్చ జరిగింది, జరుగుతూ ఉంది. ఈ క్రమంలో ఏకంగా 100 కోట్లతో డీల్ కుదుర్చుకునే షర్మిల ఆ పీఠం మీదకి వచ్చారు అని చెప్పి ఆమెకి సన్నిహితంగా ఉన్నటువంటి కొండా రాఘవరెడ్డి అనే ఒక నాయకుడు ఇప్పటికే చెప్పారు. అవసరమైతే దాని మీద విచారణ చేయించుకొని నేను సిద్ధం, నాకు తెలుసు అన్నారు ఆయన. ఇదంతా ఒకవైపు ఇలా ఉంటే, అండ్ ఆమె ఆ బాధ్యతలు తీసుకున్న దగ్గర నుండి జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్గా చేసుకొని ఈ 4.5 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీడియా ఏవైతే ఆరోపణలు చేసుకుంటూ వచ్చారో, దేని మీద అయితే దుష్ప్రచారం చేసుకుంటూ వచ్చారో, సేమ్ అదే స్క్రిప్టే షర్మిల గారు తన భుజస్కంధాల పైన వేసుకొని ఏదన్నా ఆంధ్రప్రదేశ్లో హంగామా రచ్చ చేసే ప్రయత్నం అప్పటి వరకు వాళ్ళు చేసిండేదే. ఈమె అంటే ఏమంటారు, పాత్ర మారింది కదా, అందుకని చెప్పి ఆ ప్రయత్నాలు ఏవో ఆవిడ గట్టిగా చేసుకుంటూ వచ్చారు. కానీ ఆశ్చర్యం ఏంటి అంటే జనాలు అసలు ఆమెను పట్టించుకోవడమే ఆపేశారు. ఎక్కడే కూడా జనాలు పట్టించుకోలేదు ఆమెను. బేసిక్గా జగన్మోహన్ రెడ్డి గారు చెల్లెలను వదిలేశారు, చెల్లెల్ని ఇంటి నుంచి బయట కొట్టారని చెప్పి, బయటకు వెళ్ళగొట్టేశారని చెప్పి దాన్ని రచ్చ చేసుకునే ప్రయత్నం చేస్తుంది తెలుగుదేశం పార్టీ, దాని మీడియా. ఈవెన్ నిన్న కూడా పవన్ కళ్యాణ్ ఏదో చెప్పారు, చెల్లెలకి ఏమి ఆస్తి ఇవ్వను, రాష్ట్రానికి ఏమి ఇస్తారు, ఏదో సంబంధం లేకుండా దాన్ని ఏమన్నా కనుక రంగరించి రాజకీయం చేద్దాం అనుకుంటున్నారు, వర్కౌట్ అవ్వలేదు. ఇంకా షర్మిల ఆ లాస్ట్ నుంచి ఈ లాస్ట్ వరకు రచ్చబండని కార్యక్రమం అని నోటికి ఏది వస్తే అది మాట్లాడుకుంటూ నానా హంగామా చేస్తూ ఉంది. అదిగో చెల్లెళ్ళు మళ్ళీ రోడ్డు పాలు చేశారు, రోడ్డు పాలు చేశాడు, ఇక్కడికి వచ్చి షర్మిలాగానే ఆ చెల్లెలు కూడా అన్నను విమర్శిస్తుందని చెప్పి దాన్ని రంగరించి రాజకీయం చేద్దాం అనుకున్నారు. బాబా అది వర్కౌట్ అవ్వలేదు, అసలు పట్టించుకోలేదు ఎవరు. ఇప్పుడు ఇంకొకరు మనకి మరింత సానుభూతి కావాలి, మరో సానుభూతి అస్త్రంతో జగన్ ఏమంటారు, జగన్ మీద ఒక బాణం వేయాలంటే ఏం చేయాలి? అదిగో ఇప్పుడు మళ్ళీ షర్మిల రూపంలో ఆ విజువల్స్ వచ్చేసాయి. నిన్న రాత్రి నుంచి ఓ బ్రహ్మాండమైన డ్రామా, ఆంధ్రరత్న భవన్లో పడుకొని ఇంత మూరెడైతే పడుపు, మళ్ళీ మూరెడైతే తలదిండు కింద పెట్టుకొని పడుకొని నేల మీద పడుకొని నిరసన వ్యక్తం చేస్తుందని చెప్పి ఆ విజువల్స్ గిజువల్స్ ఆ ఫోటోలు సర్క్యులేట్ చేసుకుంటూ ఉన్నారు. దాన్ని మరింతగా ముందుకు తీసుకెళ్లే క్రమంలో చలో సెక్రటరేట్ అని చెప్పి ఆ నలుగురు కాంగ్రెస్ వాళ్ళని వేసుకొని ఆమె పోతూ ఉన్నారు. అనుమతులు ఎక్కడి నుంచి వస్తాయి? ఎక్కడికంటే అక్కడికి పోతూ సీఎం ఇంటిని ముట్టడిస్తాం, సెక్రటేరియట్ను ముట్టడిస్తామంటే కుదరదు కదా. సో ఆమె పోతూ ఉంటే అనుమతి లేదన్నారు. లేదు మేడం వెళ్ళండి, లేదు వెళ్ళండి అని చెప్పి పోలీసులు చెప్పి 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 వాళ్ళకి తల బొప్పి కట్టింది. కానీ పోలీసులకు తెలియదు కదా, పాపం తెలిసే ఉంటుందేమో. ఏమని, షర్మిల గారి ఉద్దేశం అది కాదయ్యా స్వామి, ఆమెను మీరు ఫస్ట్ అరెస్ట్ చేయండి, ఆ చెయ్యి ఒకరు ఈ చెయ్యి ఒకరు పట్టుకొని మేడంను తీసుకొని మీరు ఆ వ్యాన్లో ఎక్కించండి, కావాల్సిన విజువల్స్ అవి అయితే మీరు అంతసేపు కూర్చోబెట్టి ఎందుకు ఇబ్బంది పెడతారు, ఆ విజువల్స్ కావాలి. ఇప్పుడు ఆ విజువల్స్ తీసుకొని ఏం చేయాలి? అయ్యో షర్మిల గారిని చూడండి, జగన్మోహన్ రెడ్డి రాక్షసుడు, జగన్మోహన్ రెడ్డి ఒక నియంత, జగన్మోహన్ రెడ్డి ఒక హింసావాది, వాళ్ళ చెల్లెళ్ళు కూడా అరెస్ట్ చేయించేశారు. అయ్యయ్యో చెల్లెలకు ఇట్లా ఇంత పని చేశారా, జగన్ కోసం షర్మిల అందజేస్తే పాపం ఈ విధంగా చేశారా అని చెప్పి దాని చుట్టూ బ్రహ్మాండంగా రెడీగా ఉన్నాయి అక్కడ డైలాగులు, మాటలు. మీరు అసలు విజువల్స్ చేయకుండా పోండి మేడం పోండి మేడం అంటే మేడం ఎక్కడికి పోతుంది? మీరు మీ కామెడీ కానీ మేడం పోరు. మీరు ఆ చెయ్యి ఈ చెయ్యి అట్లా పట్టుకొని లిఫ్ట్ చేయండి. ఆ విజువల్స్ కావాలి, మేడం ఇట్లా లాగుతుంటారు, గుంజుతుంటారు, మీరు తీసుకెళ్ళండి, ఆ వ్యాన్లో కూర్చోబెట్టండి. ఇంకా మీరు నయం, జాగ్రత్తగా ఉండండి, మేడం చేయి చేసుకున్నా చేసుకుంటారు, ఎందుకంటే ఇంకా అటెన్షన్ వస్తుందని. తెలంగాణలో అది చూసాం, ఇటువంటివన్నీ బ్రహ్మాండంగా ఎగ్జిక్యూట్ చేసి వచ్చారు. ఇక్కడ కూడా పోలీసులు జాగ్రత్త, మరింత అటెన్షన్ కావాలని చెప్పి చేయి చేసుకున్నా చేసుకుంటారు, పోలీసులు కొట్టినా కొడతారు. ఇంకా మరీ ఏమన్నా కనుక దాని మీద కేసులు పెడితే మరింత రచ్చ చేయడానికి కారణం అవుతుందని నేను అట్లా అనుకుంటున్నా. పోలీసులు ఏం ఆమెను లిఫ్ట్ చేయట్లే. లాస్ట్కి ఎట్టకేలకు పోలీసులు మేడం ఆ పక్క ఈ పక్క పట్టుకొని ఇట్లా లిఫ్ట్ చేసుకుంటూ వెళ్ళి ఆ పోలీస్ వ్యాన్లో కూర్చోబెట్టే ప్రయత్నం చేస్తే మేడం మళ్ళీ దిక్కుంటూ మళ్ళీ కింద కూర్చునేది, ఆ డోర్ దగ్గరే కూర్చుంది మళ్ళీ కింద. పోలీసులు మళ్ళీ అక్కడి నుంచి లిఫ్ట్ చేసి పాండి మేడం పాండి మేడం అని చెప్పి అక్కడి నుంచి చేసి మళ్ళీ లోపల కూర్చోబెట్టారు. అమ్మయ్యా, షర్మిల మేడంని అరెస్ట్ చేశారు. అరెస్ట్ అంటే అక్కడ తీసుకెళ్ళి ఇంటి దగ్గర దించేస్తారు లేండి, కానీ ఒక స్టేషన్ దగ్గర తీసుకెళ్తారు, కాసేపు కూర్చోబెట్టి అంటే ఇదంతా సద్దుమణిగేంత వరకు మళ్ళీ ఇంటి దగ్గర దించేసి వస్తారు, వేరే విషయం. కానీ అమ్మయ్య మొత్తం మీద అనుకుంటే షర్మిల మేడం మంచి విజువల్స్ ఇచ్చింది. Telugu Desam party media, Telugu Desam party Twitter, Telugu Desam party ఇంకా పండగ చేసుకోండి. దీని చుట్టూ ఏం డైలాగులు రాస్తారో మీ ఇష్టం, ఏం స్క్రిప్ట్ అల్లుతారో మీ ఇష్టం, ఏ డైలాగులన్నా ఇప్పుడు కరెక్టే. మేడం నా చేయి చేపట్టుకున్నారు, మేడం ఏడుస్తున్నారు, మేడం ఏమో రారు, ఇంకా ఇవంతా అసలు పండగ చేసుకునే వార్త వాళ్ళకి ఇది. బ్రహ్మాండంగా సెలబ్రేషన్ చేసుకోవచ్చు. ఈ విజువల్స్ కోసమే ఇన్ని రోజులు వెయిట్ చేశారు, వచ్చేసాయి. రాయండి రాయండి రాయండి, పెన్నుకు పదును పెట్టండి, ఇంకా అయిపోయండి, ఇంకు నింపండి, ఏం రాస్తారో రాయాలి. జగన్ దుర్మార్గుడు, జగన్ దారుణం, జగన్ నియంత, జగన్ అది, జగన్ ఇది, రౌడీ పాలన, రాక్షస పాలన, ఏమైనా రాయండి. మేడం విజువల్స్ వచ్చేసాయి, పండగ పండగ చేసుకోండి.